నా పక్కన కొంచెం ముందుకు పోనీ అన్న. అన్న నీ బండి ముందుకు పోనీ. ఎందుకులే ఎలక్షన్ ఇంకో బండి తీసుకోవాలి.
ఇంకో బండి నేనే ఎక్కుతా బండి బండి
బాబాయ్
నేను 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 ముందెళ్తా దారి. నడాలి. ఏ బాబు, నన్ను నన్నే వెళ్తాను బాబు, నేను నచ్చాను నీకు.
లైటింగ్
నువ్వు కొట్టేసే తొందరగా.
కొట్టే ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ వీడియో క్లిప్ కోసం
తీరమని పట్టుకున్నా.
నన్ను పట్టుకో చెప్తా. ఓకే
అయ్యా నువ్వు బిగ్గు, నేను స్మాల్.
డన్.
ఫ్రంట్కి వెళ్తే అది కూడా ఫ్రంట్కి రండి, ఎదురు చూసుకున్నారండి మమ్మల్ని. మీరు
నువ్వు జూమ్ చేసుకోవచ్చుగా. ఉన్నాడా? మా మా కాదు, మా చెల్లెలతో పోటీ పడతావు నేను. ఓకే.
ఏం చేస్తారంటే పైన సర్వీస్ చూపిస్తారు. పదకొండు వేల ఐదు వందలు పది క్యూసెక్లకి.
T M C sir per day.
ఇప్పుడు మనం ఎక్కడికక్కడ ఇందులో వాటర్ లేదు, అంతా ఊళ్ళ మీద ఉంది వాటర్. ఏమా ప్రెస్ మీరు కూడా చూసుకోవాలి ఇవన్నీ.
Sir sir
రోజు అసత్యాలు అబద్ధాలు ఒక అవినీతి పత్రిక ఉంది కదా రాస్తూ ఉంటారు. మీరు కూడా మీడియా ఖండిస్తూ ఉండాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడేమో మనం పునాదులు వేస్తూ ఉన్నాం, వాళ్ళేమో జాతికి అంకితం అని చెప్పారు. చూడండి ఎంత డిఫరెన్స్ ఉందా. ఇప్పుడేమో మనమేమో పునాది వేసి భూమి పూజ చేయడానికి చంద్రబాబు నాయుడు వస్తూ ఉన్నారు, ఆయన ఏమో పూర్తి అయిపోయిందని చెప్పి జాతికి అంకితం అని చెప్పి వెళ్ళిపోయారు. ఇప్పుడు చూడండి, ట్వంటీ ఫైవ్ ఫీట్ కింద ఈ సీసీ వాల్, పైన వచ్చేటప్పటికి టూ ఫీట్ ఇది ఐదు పాయింట్ మూడు కిలోమీటర్ల వాల్ ఇది. నేను లాస్ట్ టైం మనం వచ్చినప్పుడు చూస్తే పది ఇరవై క్యూసెక్కులు నీరు వస్తే బ్రీచెస్ పడి ఊళ్ళ మీదకి వెళ్ళిపోయింది నీరు. రేపు పదకొండు వేలు క్యూసెక్కుల్లో రావాలి. పది పది క్యూసెక్కులు ఆగలేదు బండ, పదకొండు వేలు క్యూసెక్కులకి ఎట్లా ఆగుతుంది? అది జాతికి అంకితం. వర్షపు నీరు, వర్షపు నీరుగా ఆగల బండ, అంత లూజ్ మట్టి. ఇప్పుడు మళ్ళీ సీసీ వాళ్ళు చేస్తా ఉన్నాం, లైనింగ్ చేస్తా ఉన్నాం. నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు మొన్న ఫిక్స్ వర్క్లు చేస్తాం. ఎక్కడ రైట్ సైడ్ కొంచెం క్లియర్గా వేసేసుకోండి.
ఎందుకు ముందుకెళ్తా?
తర్వాత ఈ మన చేతిలో పోనీ ప్యారలల్గా చూసుకోవాలమ్మా మీరు. మీకు చూసి ఎవరో ఒకసారి ఒకసారి మనకి లిస్ట్ పెట్టుకుని ఒకసారి
పరువు పోద్దిరా నాయన, నువ్వు జాతికి అంకితం చేయబాక అని చెప్పాలి.
అప్పుడు ఈ ఉద్యోగం ఓడగొట్టి ఇంటికే పోమంటారు. లేకపోతే అలా పంపినా పర్లేదు, లాగి లెంపకూడదు.
ఏం పేరు నీ పేరు? విజయ్.
మిల్లెట్స్ అంటే ఏమేమి ఐదు రకాలు ఉంటాయి
మీ ఇనిషియల్లో మేము కనపడేటట్టు రీల్ చేయండి, ఎక్కువ చూస్తారు.
సిక్స్ పాయింట్ నైన్ మరి దగ్గర దగ్గర వాటర్ వరకు ఉంటుంది, seven metres fifty feet water. చాలా డెప్త్ ఎక్కువ పెట్టారు బాగా. లేదు అది గట్టు చాలా బలంగానే ఉంది. ట్వంటీ ఫీట్ వాటర్ రిజర్వ్ చేయాలంటే మన్ను చాలా స్ట్రెంగ్త్గా ఉంది.
తీసుకోండి మీరు. మీరు ఇట్లాగా ఆ పని ముందు ఈ పని ముందు ప్రోటోకాల్ ప్రకారం ప్రోటోకాల్ ప్రకారం నోటీస్ చేయండి. ఏ పనైనా ఒకటే కదా, ఏ పని గురించి చేస్తున్నాం ఆ పని గురించి చేయండి. షేప్లో ఉండాలి. చేసుకుంటూ వెలుగొండ రెండు వేల ఇరవై ఆరు కల్లా పూర్తి చేయాలనేటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క సంకల్పానికి అనుగుణంగా వారం వారం రివ్యూ చేసుకుంటూ ప్రతి పది రోజులకి పదిహేను రోజులకి క్షేత్రస్థాయిలో పర్యటన చేస్తూ అటు ఏజెన్సీలకి ఇటు అధికారులకి దశ దిశ నిర్దేశం చేస్తూ లక్ష్యాన్ని అందుకునేటువంటి విధంగా పనులు జరుగుతున్నటువంటి పరిస్థితి. అందులో ముఖ్యంగా ఇప్పుడే మీరందరూ కూడా చూశారు, టన్నెళ్ళకి సంబంధించి లైనింగ్ అనేది బెంచింగ్ అనేది చాలా చాలా అవసరం. అటువంటి లైనింగ్ పనులు చూస్తే గత ప్రభుత్వంలో పనితీరుకి ఈ ప్రభుత్వంలో పనితీరుకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో ఈ లైనింగ్ చూస్తే ఏడు వందల ఐదు మీటర్లు చేశారు. మరి ఈరోజు ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే చూస్తే మూడు వేల ఆరు వందల అరవై నాలుగు మీటర్లు చేశాం. మళ్ళీ ఒకసారి చెప్తూ ఉన్నా, ఐదు సంవత్సరాల్లో ఏడు వందల ఐదు మీటర్లు, పద్దెనిమిది నెలల కాలంలోనే మూడు వేల ఆరు వందల అరవై నాలుగు మీటర్లు. అంటే ఎంత వేగంగా పనులు. అదేవిధంగా బెంచింగ్ ఉంది, ఐదు సంవత్సరాల్లో ఏడు వందల నలభై ఐదు మీటర్లు వేశారు బెంచింగ్. మరి మనం పద్దెనిమిది నెలల కాలంలోనే ఆరు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది మీటర్లు. అంటే కనీసం వందల్లో కూడా వాళ్ళ పనులు చేయాల, కానీ ఈరోజు వేలల్లో మనం పనులు చేస్తున్నాం మీటర్లు. అంటే వాళ్ళు ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి పని మేము యాభై రోజుల్లో చేసాం కూటమి ప్రభుత్వం. అంటే ఏ రకంగా లక్ష్యాన్ని అందుకునే విధంగా ఈ పనులు జరుగుతున్నాయో ఈ బెంచింగ్ లైనింగ్ పనులే దీనికి ఉదాహరణ అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇంకా లైనింగ్ పనులు దగ్గర దగ్గర మూడు వేల రెండు వందల మీటర్లు చేయవలసి ఉంది. ఇప్పుడే రివ్యూలో కూడా మాకు జూన్ వరకు టార్గెట్ పెట్టాం. ప్రతి నెల ఆరు వందల మీటర్లు అరౌండ్ చేసుకుని వెళ్ళాలని చెప్పాం. రేపు శ్రీశైలం పాండ్ వాటర్ కూడా మార్చి నుంచి తగ్గుతుంది కాబట్టి వేగవంతం చేసి జూన్ కల్లా ఆ మిగిలిన బ్యాలెన్స్ మూడు వేల మూడు వందల మీటర్ల లైనింగ్ కూడా పూర్తి చేసేటువంటి విధంగా లక్ష్యంగా ముందుకెళ్తూ ఉన్నాం. మరి ఇక టన్నెల్ వర్క్స్ పూర్తయి ముందుకు వెళ్ళాలంటే ఫీడర్ కెనాల్ ఫీడర్ కెనాల్ ఇప్పుడు కూడా మాతో పాటు మీరు అందరూ కూడా చూశారు. పాత్రికేయ మిత్రులు మీరు కూడా ఆశ్చర్యంగా చూశారు. ఎందుకంటే పునాదులు ఎక్కడో ఇరవై ముప్పై నలభై అడుగుల లోతులోంచి పునాదులు చూ చూశారు మీరందరూ కూడా. కాంక్రీట్ వర్క్ ఇరవై ఒక్క కిలోమీటర్లు సీసీ వాల్ కానీ ఐదు పాయింట్ మూడు కిలోమీటర్ల మరి వాల్ లైనింగ్ అండ్ వాల్ ఏవైతే పనులు ఉన్నాయో మీరు చూశారు. అంటే పునాదుల నుంచి పనులు జరుగుతూ ఉన్నాయి ఈరోజు. మరి ఆనాడు ఏం చెప్పారు? వెలుగొండ పూర్తయిపోయిందని చెప్పి జాతికి అంకితం అని చెప్పారు. ఇక్కడే ప్రత్యక్షంగా మీరు చూసారు. అంటే పూర్తవ్వనటువంటి ప్రాజెక్టుని పూర్తి చేసినట్లుగా ప్రకాశం జిల్లా ప్రజల్ని, రైతుల్ని ఎంత మోస దగా చేశారో ఇప్పుడు మీరు చూసినటువంటి పునాదుల నుంచి ప్రారంభమవుతున్నటువంటి పనులే మీకు నిదర్శనం. అంటే ఇట్లా లైనింగ్ పనులు ఉంచుకుని, బెంచింగ్ పనులు ఉంచుకుని, హెడ్ వర్క్స్ పనులు ఉంచుకుని, ఫీడర్ కెనాల్ పనులు ఉంచుకుని, నల్లమల సాగర్కి సంబంధించినటువంటి నిర్వాసితులకి ఒక్క రూపాయి, తొమ్మిది వందల కోట్ల రూపాయలు నిర్వాసితులకు ఇవ్వగా ఒక్క రూపాయి కూడా ఐదు సంవత్సరాల్లో ఇవ్వలేనటువంటి స్థితిలో ఇప్పుడే మేము ఎనభై కోట్ల రూపాయలు మొన్ననే మరి నిర్వాసితులకి రిలీజ్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా మొన్న ముఖ్యమంత్రి గారు కూడా రేపు నల్లమల సాగర్కి నీరు పెట్టే లోపుగా ఆ యొక్క నిర్వాసితులందరికీ కూడా క్లియర్ చేయాలి అనేటువంటి మెసేజ్ కూడా మరి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కూడా చెప్పడం జరిగింది. ఈ రకంగా ఒక్కొక్క పని కూడా చేసుకుంటూ ఈవేళ ప్రకాశం జిల్లా ప్రజలకి ఒక వరంగా ఈ యొక్క వెలుగొండను తీర్చిదిద్దేటువంటి విధంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి విషయాన్ని మీ ద్వారా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకు ఇన్నిసార్లు నేను చెప్పవలసి వస్తుంది అని అంటే, మరి తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజున భూమి పూజ చేసినటువంటి ప్రాజెక్ట్ ఇది. మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాలుగు తేదీలు పెట్టాడు వెలుగొండకి. నాలుగు మీటింగుల్లో నాలుగు తేదీలు చెప్పాడు. రెండు వేల ఇరవై అన్నాడు, రెండు వేల ఇరవై ఒకటి అన్నాడు, రెండు వేల ఇరవై రెండు అన్నాడు, రెండు వేల ఇరవై మూడు అన్నాడు. నాలుగు తేదీలు నాలుగు బహిరంగ సభల్లో చెప్పాడు ఆయన వెలుగొండ గురించి. ఆఖరికి పూర్తి అవ్వకుండానే పూర్తయిపోయిందని చెప్పి జాతికి అంకితం అన్నాడు. నిజంగా జాతికి అంకితం అయి చేయాలని అంటే ఒక పండుగ వాతావరణంలో జరగాలి ఆ రోజు. కానీ ఆ రోజు జాతికి అంకితం అని మీరు చేసినటువంటి రోజు ప్రకాశం జిల్లాలో ఒక చీకటి రోజుగా మార్చారు ఆ రోజు. ఎందుకంటే ఆ రోజు మనందరం కూడా చూసాం, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు, థర్టీ యాక్ట్ పెట్టారు, ముందస్తు అరెస్టులు పెట్టారు, హౌస్ అరెస్టులు పెట్టారు. ఇప్పుడే మా నాయకులు వీళ్ళందరూ చెప్తున్నారు, పోలీస్ స్టేషన్లో పొద్దునే నాలుగు గంటలకు తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. మేము జగన్మోహన్ రెడ్డి మీటింగ్ పోవయ్యా అన్నా కూడా పూర్తవ్వనటువంటి ప్రాజెక్టుని పూర్తి చేసినట్లుగా భ్రమింప చేస్తున్నారు. కాబట్టి దీన్ని ఎక్కడ అడ్డుకుంటారనేటువంటి భయంతో ఆ రోజు ఒక బ్యారికేడ్ల చాటున, పరదాల చాటున ఆ రోజు జాతికి అంకితం అన్నటువంటి పరిస్థితి. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఒక పండుగ మాదిరిగా రేపు వెలుగొండను పూర్తి చేసి ప్రజల సమక్షంలో ఆ యొక్క వెలుగొండ ప్రాజెక్టుని జాతికి అంకితం చేస్తాం. మరి ఇంత క్లియర్గా మీరు ఇప్పుడే చూస్తే ఈ సంవత్సర కాలంలో దగ్గర దగ్గర ఐదు వందల నలభై కోట్ల రూపాయలు ఇప్పుడే ఫండ్స్ కూడా ఆల్రెడీ చేసిన పనులు కూడా మేము రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నిన్న మొన్న కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, బడ్జెట్ కేటాయింపులు ఇంకా పెంచాలి, నిధులు ఎక్కువ వెలుగొండకి ఇంకా ఇవ్వాలి అని చెప్తూ ఉన్నారు. నిజంగా వాళ్ళు మరి తెలిసి మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డికి విరుద్ధంగా మాట్లాడుతున్నారా? ఎందుకంటే పాపం జగన్మోహన్ రెడ్డి గారేమో ఈ ప్రాజెక్టు పూర్తయిపోయింది, ఈ ప్రాజెక్టులో పనులు లేవు, ఇది జాతికి అంకితం చేసేసానని పాపం జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే, వాళ్ళ క్రింద ఉన్నటువంటి నాయకులేమో మాకు ఇంకా నిధులు కావాలి, బడ్జెట్లు ఎక్కువ పెట్టాలి, పొల ఈ వెలుగొండకి ఇంకా పెద్ద ఎత్తున నిధులు కేటాయించాలని అంటే అర్థం మీ జగన్మోహన్ రెడ్డి పూర్తి అవ్వనటువంటి ప్రాజెక్టుని పూర్తి చేశామని ప్రకాశం జిల్లా ప్రజలను వంచాడని మరి ఇక్కడ స్థానిక నాయకులు ఒప్పుకున్నట్లేగా. అందుకే ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు మీ జగన్మోహన్ రెడ్డి చేసేటటువంటి ద్రోహాన్ని దగాని నిలదీయండి. అది మానేసి ఇంకా అబద్ధాలు అసత్యాలు ప్రచారం చేసేటువంటి ప్రక్రియకు పూనుకోకండి. మీరు మమ్మల్ని ఎప్రిషియేట్ చేయకపోయినా పర్లా, అభినందించకపోయినా పర్వాలా, కనీసం ఇటువంటి అబద్ధాలు అసత్యాలు మాట్లాడి ప్రజలు తప్పుదోవ పట్టించండి. మంచి జరుగుతుంది. మీరు ఈవేళ ప్రకాశం జిల్లాలో పుట్టారు, ఈ ప్రకాశం జిల్లా గాలి పీలుస్తున్నారు, ఈ ప్రకాశం జిల్లా మట్టిలో మనం పెరిగినటువంటి ప్రజలు మీరందరూ కూడా. అటువంటి ప్రకాశం జిల్లాని సస్యశ్యామలం చేయడానికి, సాగునీరు త్రాగునీరు ఇవ్వడానికి ఇంత పెద్ద ఎత్తున ఈ కూటమి ప్రభుత్వం కృషి చేస్తూ ఉంటే, ఎస్ జగన్మోహన్ రెడ్డి మోసం దగా చేశాడు, చంద్రబాబు నాయుడు గారు వచ్చాక మా జిల్లాకు న్యాయం జరుగుతుందని ఈ జిల్లా వాసిగా, ఈ జిల్లాలో పుట్టినటువంటి వ్యక్తులుగా కనీసం మరి తెర ముందు చెప్పకపోయినా, మీ సాక్షి పత్రిక చెప్పకపోయినా కనీసం ప్రజలకైనా మంచి చేసేటువంటి ప్రభుత్వాన్ని ఆశీర్వదించమని చెప్పమని చెప్పి మీ ద్వారా అందరినీ కూడా కోరుతున్నాను.